హాయ్ ఫ్రెండ్స్, ఏం చేస్తున్నారు అందరూ? నేనైతే ఇగో పెసరట్టు చేస్తున్నాను ఈరోజు. ఇదిగో చట్నీ చేసేసుకున్నాను, రెడీ పెట్టుకున్నాను. ఎంతమందికి పెసరట్టు ఇష్టమో కామెంట్ చేయండి. చూడండి, చాలా చాలా టేస్ట్గా ఉంటుంది. ఇందులో మిక్సీ పట్టుకున్నది పెసరపప్పు మిక్సీ పట్టుకునేటప్పుడు ఒక అల్లం ముక్క వేసుకుంటే చాలా టేస్ట్ ఉంటుంది. సరే కదా, ఇదిగో చూడండి పెసరట్టు రెడీ అవుతుంది. దీని మీద కొద్దిగా ఆయిల్ వేసేసుకోవాలి. చూసారు కదా, చాలా చాలా టేస్ట్ ఉంటుంది ఈ పెసరట్టు. దోశ ఎప్పుడు చేసుకున్న దోశే కదా మనం. ఇలా అప్పుడప్పుడు పెసరపప్పు పెసరపప్పు ఒక రెండు గ్లాసులు పెసరపప్పు తీసుకొని ఒక గ్లాసున్నర అరకప్పు అరకప్పు బియ్యం తీసుకొని నానబెట్టుకోవాలి. ఫోర్ ఫైవ్ అవర్స్ నానబెట్టేసుకొని నైట్ నానబెట్టుకొని మార్నింగ్ పెసరట్టుకు అయితే మార్నింగే నానబెట్ మిక్సీ పట్టుకోవాలి. ఎమ్మటే మిక్సీ పట్టుకొని ఎమ్మటే దోశ వేసుకుంటే టేస్టీగా ఉంటుంది. ఇక చూడండి వస్తుంది. చూడండి రెడీ అవుతుంది. Ready ready ready. చూడండి ఎలా వచ్చేసారో, చాలా చాలా టేస్ట్ ఉంటుంది. చూస్తారు కదా, చూస్తారు కదా, ఇలా వేసుకొని ఇందులో కొంచెం చట్నీ వేసేసుకొని ఇలా పెట్టేసుకొని చాలా సూపర్ ఉంది. మీరు కానీ ఇలా చేసేసుకొని తినండి. Bye friends.